తల్లి పెన్షన్ డబ్బుల కోసం అక్కను చంపిన తమ్ముడు, అన్నపైనా కత్తితో దాడి. హైదరాబాద్లోని ఓల్డ్ మలక్పేటలో తల్లి పెన్షన్ డబ్బుల కోసం సొంత అక్కను కత్తితో పొడిచి చంపిన దారుణ ఘటన చోటు చేసుకుంది. అడ్డుకోబోయిన అన్నపై కూడా కత్తితో దాడి చేసిన నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. ఈ ఘటన చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓల్డ్ మలక్పేటలో బుధవారం ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అర్ధరాత్రి జరిగింది. ఘటన వివరాలు చాదర్ఘాట్ ఇన్స్పెక్టర్ ఎం రాజు తెలిపిన వివరాల ప్రకారం ఓల్డ్ మలక్పేటలోని వెంకటరమణ అపార్ట్మెంట్లో నివసించే అనసూయ తొంభై కు ఇద్దరు కుమారులు సుదర్శన్ డెబ్బై, మదన్ రావు అరవై మూడు మరియు కుమార్తె లక్ష్మి అరవై ఎనిమిది ఉన్నారు. ఈ ముగ్గురూ వివాహం చేసుకోలేదు. అనసూయ భర్త రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి రెండేళ్ల క్రితం మరణించగా అప్పటినుంచి ఆమెకు పెన్షన్ అందుతోంది. ఈ పెన్షన్ డబ్బుల విషయంలో కుటుంబ సభ్యుల మధ్య తరచూ గొడవలు జరిగేవి. బుధవారం అర్ధరాత్రి మదన్ రావు మద్యం మత్తులో తల్లి ఇంటికి వచ్చి పెన్షన్ డబ్బులు తనకే ఇవ్వాలని గొడవకు దిగాడు. అక్క లక్ష్మి, అన్న సుదర్శన్ ఈ విషయంలో అడ్డుకోవడంతో కోపంతో ఊగిపోయిన మదన్ రావు వంటగదిలోని కత్తిని తీసుకుని లక్ష్మిని పొడిచాడు. ఈ దాడిలో లక్ష్మి అక్కడికక్కడే మరణించింది. అడ్డుకోబోయిన సుదర్శన్పై కూడా కత్తితో దాడి చేయడంతో అతను తీవ్రంగా గాయపడ్డాడు. సమాచారం అందుకున్న చాదర్ఘాట్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మదన్ రావును అదుపులోకి తీసుకున్నారు. సుదర్శన్ను సమీపంలోని ఆస్పత్రికి తరలించారు. అక్కడ అతను చికిత్స పొందుతున్నాడు. నేపథ్యం పోలీసు దర్యాప్తులో పెన్షన్ డబ్బుల విషయంలో కుటుంబంలో గత కొంతకాలంగా వివాదాలు నడుస్తున్నట్లు తెలిసింది. మదన్ రావు మద్యానికి బానిసై మానసికంగా అస్థిరంగా ఉండేవాడని, ఎప్పుడూ ఆందోళనగా ప్రవర్తించేవాడని పోలీసులు గుర్తించారు. గతంలో కూడా అతను సుదర్శన్పై దాడి చేసి గాయపరిచాడని, ఆ సంఘటనపై కేసు నమోదైనట్లు తెలిపారు. కుటుంబ సభ్యులు ఎవరూ వివాహం చేసుకోకపోవడం వల్ల వారు మానసికంగా కృంగిపోయి ఉండొచ్చని స్థానికులు చెబుతున్నారు. ఈ ఘటన అనసూయ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. పోలీసు చర్యలు మదన్ రావుపై హత్య, హత్యాయత్నం కింద కేసు నమోదు చేసిన పోలీసులు అతని మానసిక స్థితిని పరీక్షించేందుకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. లక్ష్మి మృతదేహాన్ని పోస్ట్మార్టం కోసం గాంధీ ఆస్పత్రికి తరలించారు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపగా, డబ్బు కోసం సొంత తోబుట్టువులపై దాడి చేయడం సమాజంలో చర్చనీయాంశంగా మారింది. జాగ్రత్తలు, సలహాలు. ఒకటి, మానసిక ఆరోగ్యం. మానసిక అస్థిరత లేదా ఆందోళన లక్షణాలు కనిపిస్తే వెంటనే మనోవైద్య సహాయం తీసుకోండి. రెండు, మద్యం దుర్వినియోగం. మద్యం వల్ల కుటుంబ వివాదాలు తలెత్తితే డీఅడిక్షన్ సెంటర్ల సహాయం తీసుకోండి.
మూడు. డబ్బు విషయంలో చర్చ. ఆర్థిక విషయాల్లో వివాదాలు ఉత్పన్నమైతే కుటుంబ సభ్యులతో శాంతియుతంగా చర్చించండి లేదా మధ్యవర్తుల సహాయం తీసుకోండి. నాలుగు. చట్టపరమైన మార్గం. కుటుంబంలో హింసాత్మక చర్యలు జరిగితే వెంటనే పోలీసులను సంప్రదించండి. ఐదు. సమాజ సహాయం. మానసిక, ఆర్థిక సమస్యలను పరిష్కరించడానికి స్థానికలు లేదా కౌన్సెలింగ్ సంస్థలను ఆశ్రయించండి.